Hello everyone, welcome back to our channel. మన ఛానల్ను చూస్తూ నన్ను ఫాలో మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు విశ్వమణి వెంకట్. నేను law of attraction, money mantra కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఒంటరిగా ఉండిపోయాము అని అనిపించిందా? ఈ బాహ్య ప్రపంచం నుంచి దూరంగా ఒంటరిగా గడుపుతున్నామేమో అనే ఫీలింగ్ మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజంగా అలాంటి ఫీలింగే గనక మీకు అనిపిస్తుంది అంటే ఈ విశ్వం మీకు ఏదో ఇవ్వాలని అనుకుంటుంది, అలాగే మీరు మీ గోల్స్కి చాలా దగ్గర అవుతున్నారు అని అర్థం. మీకు తెలుసా, ఈ విశ్వం మీ మంచి కోసమే మిమ్మల్ని ఒంటరిగా ఉంచింది అని. విడిగా ఉండడం, బయట ప్రపంచంతో దూరంగా ఉండడం అనేది ఏదో సాధించడానికి ఒక మంచి అవకాశం అని మీరు ఫీల్ అయిన రోజు విశ్వంతో మీరు చాలా ఈజీగా కనెక్ట్ అవుతారు. ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఒంటరితనం అనేది మిమ్మల్ని మీరు ఆస్వాదించడం నేర్పుతుంది. ఒంటరితనం చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ ఇది మీ మంచి కోసమే అన్న విషయాన్ని మీరు గుర్తించిన రోజు, అన్న విషయం మీరు అర్థం చేసుకున్నప్పుడు విశ్వం ఎందుకు మిమ్మల్ని ఒంటరిగా ఉంచిందో అనే విషయం మీకు క్లారిటీగా తెలుస్తూ మీ గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ఒంటరితనంలో మనల్ని మనం తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒంటరిగా ఉన్నప్పుడు మీ గోల్స్ గురించి గొప్ప గొప్ప ఆలోచనలు అనేవి వస్తాయి. అంటే మీ గోల్స్ రీచ్ అవ్వడానికి మంచి ఆలోచనలు, అంటే ఏ విధంగా చేస్తే మీ గోల్స్ని వేగంగా రీచ్ అవుతారు అనే ఆలోచనలు మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు విశ్వం ద్వారా మీకు అటువంటి ఆలోచనలు అనేవి వస్తాయి. మీ ఆలోచనలు కావచ్చు, మీ ప్రాబ్లమ్స్ కావచ్చు, సొల్యూషన్స్ అనేవి ఇలాగా ఒంటరిగా ఉన్నప్పుడే చాలా సింపుల్గా కనిపిస్తాయి. మీరు గనక ఏకాంతాన్ని ఎంత ఇష్టపడితే ఈ బాహ్య ప్రపంచంలో మీ కోరికలకి అంత దగ్గరవుతారు. అంటే మిమ్మల్ని మీరు అంత బాగా తెలుసుకుంటారు అని అర్థం. ఇలాంటి అవకాశాన్ని గనుక విశ్వం మీకు ఇచ్చింది అంటే అస్సలు వదులుకోవద్దు. మీరు ఎలాగ ఉండాలి అనుకుంటున్నారో అలాగ మారండి.
ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఒంటరిగా ఉండడం అన్నది అంత ఈజీ కాదు. నిజంగా మీరు ఒంటరిగా ఉండాల్సి వచ్చింది అంటే విశ్వం మీకు ఏదో ఇవ్వాలని అనుకుంటుంది. మీరు మీ గోల్స్ కావచ్చు, విశ్వంతో కనెక్షన్కి కావచ్చు, చాలా దగ్గరలో ఉన్నారు అని దాని అర్థం. ఇక్కడ ఒక పాయింట్ చాలా క్లియర్గా చెప్తున్నాను. గొప్ప గొప్ప వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళు సక్సెస్ అవ్వడానికి వచ్చే గొప్ప గొప్ప ఆలోచనలన్నీ కూడా వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వచ్చినవి. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే మీ గురించి మీరు తెలుసుకుంటూ మీరు సాధించాల్సిన గోల్స్, మీరు ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో వాటికి సొల్యూషన్స్ అనేవి చాలా ఈజీగా మీకు కనిపిస్తాయి. నా మాటలు నమ్మండి, మీ లైఫ్లో ఉన్న చాలా పెద్ద పెద్ద సమస్యలకి మీ సైలెన్స్, మీ ఒంటరితనమే సొల్యూషన్ అనేది చూపిస్తుంది. ఎప్పుడైతే మీరు ఒంటరితనాన్ని కనుక ఫీల్ అవుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అంటే మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఫ్రెండ్స్నే కాకుండా, మనుషుల్నే కాకుండా మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మీకు సహాయపడే వ్యక్తుల్నే యూనివర్స్ అనేది మీ దగ్గరికి చేరుస్తుంది. ఇలాగ గనక మీకు జరుగుతుంది అంటే విశ్వం మిమ్మల్ని ఒంటరితనంలో నెట్టేసి మీ లైఫ్లో ఎంతో మేలు చేస్తుంది. మీ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి మీకు ఒక అవకాశం ఇస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలి. నేను మీ అందరికీ ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే, రోజులో కొంతసేపైనా సరే ఒంటరితనంగా, అంటే ఒంటరిగా, అది మీరు మెడిటేషన్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే మిగతా టైంలో కానీ కొంతసేపు మీరు ఒంటరిగా ఉంటూ విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. రోజులో కొంత సమయం గనక మీరు ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేశారు అంటే మీరు కష్టపడకుండానే, మీరు ఎంతో ఎఫర్ట్స్ పెట్టకుండానే మీ సమస్యలకి పరిష్కారం అనేది యూనివర్స్ ద్వారా మీకు చాలా ఈజీగా అందుతుంది. ఇది నిజం, నమ్మండి. కొంతసేపు ఒంటరిగా గడపడం అనేది శాపం కాదు, అది ఒక వరం. యూనివర్స్ మీకు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని మీకు యూనివర్స్ ఇచ్చే ఒక గొప్ప అవకాశం. యూనివర్స్ ద్వారా మీ గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అయ్యే ఒక అద్భుత అవకాశంగా మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో, మీరు ఆ ఒంటరితనాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ మీరు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలిగే అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నట్టు లెక్క.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు విశ్వమణి వెంకట్. నేను law of attraction, money mantra and Ho'oponopono హీలర్ని. ఎవరైనా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి, ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.